టీడీపీ కోసం అహర్నిశలు పనిచేసిన నాయకులు ఈడ్పుగంటి శ్రీనివాస్ గారు. అంటే అసలు అలా కాదు, దెందులూరు నియోజకవర్గం అంటే చింతమనేని ప్రభాకరు. ఇవాళ ఆల్ ఆఫ్ the సడన్గా చింతమనేని ప్రభాకర్ ఆల్టర్నేటివ్ దెందులూరు నియోజకవర్గంలో వేరే వ్యక్తిని నిలబెట్టే ప్రయత్నం జరుగుతున్నట్టు
చింతమనేని ప్రభాకర్ కన్నా ముందు
చెప్పాను. నేను కూడా యాస్పిరెంట్గా ఉండాలనుకుంటున్నాను 24లో అనేది అన్నారు. ఏమంటారు మీ దగ్గర ఒక కామెంట్ ఏమంటారు ఆయన?
ఏమనేది ఈసారికి నువ్వు ఆగిపో, నెక్స్ట్.
మరి ఆయన కేసుల్లో మీరు చాలా సందర్భాల్లో వాదించి జైలు నుంచి తీసుకొచ్చిన విషయాలు మీరు కీలక పాత్ర వహిస్తే మీ పెద్దరికానికి విలువ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా?
అతను అందరూ వదిలేశారు 10 సంవత్సరాలు.
విగ్రహాల్లో జన్మించాడు, ఎంపీటీసీ నుంచి ఈవేళ ఎమ్మెల్యే విప్ స్థాయికి ఎదిగాడు. ఆ పార్టీ అతనికి లైఫ్ ఇచ్చినప్పుడు ఆ చింతమనేని ప్రభాకర్ అనే వ్యక్తి పార్టీ కోసం, పార్టీ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఆ విధానం మార్చుకునే అవకాశం లేదంటారా?
ఈయనేం పార్టీ అధినేత కాదుగా, ఈయన పార్టీలో ఒక నాయకుడు, ఒక కార్యకర్త లేకపోతే ఒక కార్యకర్త లేకపోతే ఒక నాయకుడు.
ప్రభాకర్ ఇది కరెక్ట్ కాదు, పార్టీ బ్యాడ్ అవుతుంది, నీ విధానం మార్చుకోమని చెప్పిన సందర్భం ఉందా? నీ విధానం మార్చుకోమని చెప్పిన సందర్భం ఉందా?
చాలామంది చెప్పారు సార్, చాలామంది.
2024లో కూడా టికెట్ నాదే, గెలుపు నాదే, ఎవరైతే పోటీ చేయాలని ప్రయత్నం చేస్తారో అందరూ సూట్ కేసులు పట్టుకుని వెళ్ళిపోతారు, చూస్తాం కదా అని కామెంట్ కూడా చేశారు. అది మిమ్మల్ని ఉద్దేశించి అనుకోవాలా?
ఏమండి, ఎవడు ఎవడిని పంపించలేడు.